బడి పిల్లలకు లాట్రిన్ల కోసం, పరిశుభ్రత కోసం మాట్లాడుతుంది. మరి పాలకుర్తి యొక్క హాస్పిటల్ విషయం ఏమైంది? డిగ్రీ కాలేజ్ విషయం ఏమైంది? జూనియర్ కాలేజ్ విషయం ఏమైంది? ఇలా అన్ని అనేక రకాలుగా, అదొకటే కాదు, గృహ విషయాలలో కాంగ్రెస్ పార్టీ వస్తే మాకు ఇల్లు వస్తాయని అనేక మంది ఓట్లు వేసిండ్రు. ఏ ఒక్కరికి ఇల్లు రాలేదు కదా. ఇదివరకు కట్టిన ఇళ్ళకెళ్ళి వెళ్ళగొడతా ఉన్నారు. మీరు ఇళ్లకు అర్హులు కాదు, ఇళ్ళకెళ్ళి వెళ్ళిపోమంటారు. మీ అన్ని ఊర్లలో మా దగ్గర డాటా ఉంది. కనీసం ఆ పేదలను ఆ ఇంట్లో ఉండే ఉండమని చెప్పే ధైర్యం ఈ ఎమ్మెల్యేకి లేదంటే అసెంబ్లీలో మాట్లాడుతూ ఉంది ఆమె. అసెంబ్లీలో మరుగుదొడ్ల గురించి మాట్లాడుతూ ఉంది. అదొకటి కాదుగా ప్రాధాన్యత, చాలా సమస్యలు మా మూలబడి ఉన్నాయి, మరుగునబడి ఉన్నాయి. అవన్నీ పక్కకు పెట్టి ఈనాడు పాలకుర్తి రిజర్వాయర్ను ఒక ఏటీఎంగా తీసుకోవడం కోసం దాన్ని తోబుట్టుగా అదొకటే మాట్లాడకుండా దాని తోడుగా ఇలా స్కూళ్ళ గురించి మాట్లాడింది తప్ప ఆమెకు స్కూళ్ళ మీద ప్రేమ లేదు, అసలే మమకారం లేదు, ఈ పాలకుర్తి కాన్స్టిట్యూన్సీ మీద ఆమెకు అవగాహన లేదు, ప్రేమ లేదని చెప్పడానికి మేము ముందుకు వచ్చినాం. కనుక ఈరోజు మీకు మీకు చెప్పాల్సింది ముఖ్యంగా ఈ యొక్క రిజర్వాయర్ గత గత పాలకులకు ఏటీఎంగా తయారైంది, ఇప్పటికీ ఈమె కూడా ఏటీఎంగా తయారైతుంది. దాని సాక్ష్యమే అసెంబ్లీ యొక్క ఆమె సభ, ఆమె యొక్క ప్రసంగం. దీని మీద మేము విజిలెన్స్కి పోతున్నాం, దీని మీద దీని మీద మొత్తం డాటా తీసినాం, విజిలెన్స్కి పోతున్నాం, లోకాయుక్త పోతున్నాం. తప్పనిసరి ఆ రిజర్వాయర్ను పరిశీలన చేసి ప్రజాధనాన్ని లూటు చేయకుండా అడ్డుకట్టేస్తాం. తప్పనిసరి భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షం ఉన్నది పాలకుర్తిని రుజువు చేస్తాం. రేపు రాబోయే రోజుల్లో మేమే ప్రజల పక్షం నిలబడతాం అనేది ఈ వేదిక మీకు గుర్తు చేస్తా ఉన్నాం.